BRS పెద్ద ఎత్తున ప్రచారం చేసినా ఎందుకు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో ఓడిపోయింది? BRS తరపున చాలా తప్పులు కనబడుతున్నా ఇక్కడ కేవలం 5 ప్రధానమైన మిస్టేక్స్ ని చూద్దాం. Weak candidate. Congress candidate Naveen యాదవ్తో పోలిస్తే మాగంటి సునీత చాలా వీక్ క్యాండిడేట్ అని చెప్పొచ్చు. మాగంటి గోపీనాథ్ మరణం తాలూకు సానుభూతి పనిచేస్తుంది అనుకోవడం BRS చేసిన పెద్ద తప్పు. ఎందుకంటే దుబ్బాకలో కూడా సేమ్ రిజల్ట్ వచ్చింది. రఘునందన్ రావు రామలింగారెడ్డి భార్య పైన గెలిచిండు. అక్కడ పనిచేయని సానుభూతి మంత్రం ఇక్కడ ఎలా పనిచేస్తుంది అనుకున్నారు? ఇక రెండో mistake, KTR one man show. అవును, తాను ఒక్కడే అన్ని చేయగలను అనే గర్వం KTRకి ఇంకా పోలేదు. అన్ని రోడ్ షోలో కానీ మీటింగ్లో కానీ KTR తప్ప వేరే ఏ పెద్ద లీడరు కనిపించలే. టీవీ ఇంటర్వ్యూలలో కూడా తానే ప్రజలకు దిక్కు అనే సందేశాన్ని పంపించాడు. అదే రేవంత్ రెడ్డి మాత్రం అందరిని వెంటబెట్టుకొని ఒక పరిపూర్ణత గల లీడర్ లాగా వ్యవహరించిండు. మూడో మిస్టేక్, సోషల్ మీడియాను నమ్ముకోవడం, గ్రౌండ్ రియాలిటీని తెలుసుకోకపోవడం. ట్విట్టర్లో ఉన్న రెస్పాన్స్ గ్రౌండ్ రియాలిటీలో కూడా ఉంటుంది అనుకోవడం KTR చేస్తున్న పెద్ద మిస్టేక్. మామూలు ప్రజలు ట్విట్టర్లు చూడరు. ఇంకో విషయం ఏంటంటే రోడ్ షోలు తప్ప ప్రజలను KTR కానీ BRS లీడర్లు కానీ డైరెక్ట్గా కలిసినట్టుగా ఎక్కడా కనిపించకపోవడం. నాలుగో మిస్టేక్, ఎలక్షన్ 3 రోజుల ముందు కామ్ అయిపోవడం. కాంగ్రెస్ పోల్ మేనేజ్మెంట్ చేస్తుంటే BRS మాత్రం ట్విట్టర్లో గగ్గోలు పెట్టడం తప్ప ఏం చేయలేకపోయింది. ఈవెన్ BRS ఏజెంట్ను కూడా జాగ్రత్తగా చూసుకోలేకపోయింది. ఇక ఐదో మిస్టేక్, ముఖ్యంగా KCR మౌనం. జూబ్లీహిల్స్ ఎలక్షన్ల గురించి కానీ ప్రజల గురించి కానీ KCR పట్టించుకోకపోవడం. కనీసం KCR media ముఖంగానైనా జూబ్లీహిల్స్ ఓటర్లకు అప్పీల్ చేయకపోవడం కూడా BRS చేసిన పెద్ద తప్పు.